హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, షాక్ ఇస్తున్న కొత్త వైరస్ఇవన్నీ మూసివేత. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవైలో వెలుగు చూసిన కరోనా మహమ్మారి ప్రపంచ దేశాలను ఇప్పటికీ భయపెడుతుండగా తాజాగా మరో వైరస్ మానవాళిని తీవ్రంగా వణికిస్తుంది. ఆఫ్రికా, యూరప్ దేశాలలో వ్యాప్తి చెందుతున్న మంకీ ఫాక్స్ వైరస్ ఇప్పుడు భారత్లోకి ఎంట్రీ ఇచ్చింది. భారత్లో మొదటి ఎంపాక్స్ కేసు నమోదైనట్లు కేంద్రం ఆరోగ్య శాఖ తాజాగా ప్రకటించింది. ఇటీవల మంకీ ఫాక్స్ వైరస్ అనుమానిత లక్షణాలు ఉన్న వ్యక్తికి పరీక్షలు నిర్వహించగా పాజిటివ్గా తెలిసినట్లు వెల్లడించింది. గతంలో భారత్లో నమోదైన మంకీ ఫాక్స్ వైరస్ వేరియంట్ కంటే ఈసారి సోకిన వేరియంట్ అంత ప్రమాదకరం కాదని, దీంతో అంతగా భయపడవలసిన అవసరం లేదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. దేశంలో తొలి మంకీపాక్స్ కేసు నమోదైనట్లు కేంద్రం ట్విట్టర్లో ఒక పోస్టు చేసింది. ఢిల్లీలోని ఒకరికి మంకీపాక్స్ వైరస్ను గుర్తించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. అయితే ఆ వ్యక్తి ఇటీవలే ఆఫ్రికన్ దేశం నుంచి భారత్కు రాగా అతడిలోని మంకీపాక్స్ తరహా లక్షణాలు కనిపించాయి. దీంతో అతడిని ఐసోలేషన్కు తరలించిన అధికారులు రక్త నమూనాలు తీసుకుని ల్యాబ్కు పంపించిన పరీక్షలు నిర్వహించారు. తాజాగా ఆ ఫలితాలలో అతడికి ఎంపాక్స్ సోకినట్లు తెలిపారు. బాధితుడికి West African clade two mpox virus ఉన్నట్లు గుర్తించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. అయితే ఈ ఏడాది దేశంలో ఇప్పటి వరకు ఒకటే మంకీ ఫాక్స్ కేసు నమోదైందని తెలిపింది. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా ఎంపాక్స్ కేసులు పెరుగుతున్న కొద్దీ కేంద్ర ఆరోగ్య శాఖ సోమవారం దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. వైరల్ లక్షణాలు ఉన్నాయని అనుమానం వచ్చిన వ్యక్తులందరికీ స్కానింగు, టెస్టింగ్, కాంటాక్ట్ ట్రేసింగ్ చేయాలని కేంద్రం సూచించింది. బాధితులకు చికిత్స అందించేందుకు ఐసోలేషన్ కేంద్రాలను సిద్ధం చేయడానికి ఆసుపత్రులను గుర్తించాలని రాష్ట్రాలను కోరింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ విడుదల చేసిన వివరాల ప్రకారం రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మధ్య ప్రపంచంలోని నూట ఇరవై దేశాలలో మంకీపాక్స్ కేసులు వెలుగు చూశాయి. మొత్తం లక్షకు పైగా కేసులు నమోదు కాగా రెండు వందల ఇరవై మరణాలు సంభవించాయి.